దొంగలబడిన ఆరు నెలలకి కుక్కలు మురుగన నిన్న లెవెన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల జగన్ రెడ్డి కుక్కలు ముగినట్టు మురుగాడు నందమూరి బాలకృష్ణ గారిని తాగి అసెంబ్లీకి వచ్చాడు అని మాట్లాడటం నిజంగా జగన్ నీ నీచ సంస్కృతికి నీ నీ పనికి మాల రాజకీయ జీవితానికి నీ తనానికి నీ మఠంలో రాజకీయానికి నీ దోపిడీ తనానికి బాలకృష్ణ విమర్శించే అర్హత నీకుందా అని అడుగుతున్నా బాలీతి జగన్ మాట్లాడు బాలకృష్ణ అంటే ఆయన కుటుంబం ఒక ఆదర్శం ప్రపంచంలోనే యాభై సంవత్సరాల హీరోగా ఎవరో లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఏకైక హీరోగా వచ్చిన ఘనత మా దైవం నందమూరి బాలకృష్ణ గారి ఆయన పట్టుకొని ఆయన మానసిక స్థితి బాగలేదు ఆయన తాగొచ్చాడు మానసిక పరిస్థితి తెలుసుకోవాలి జగన్ నీ మానసిక పరిస్థితి ముందు తెలుసుకో అసలు నువ్వు మానసికంగా ఉండవాలని అడుగుతున్నా నువ్వు ఒక ఆ దైర్య శాలివి అదే శాలవదంట బైపుత్రులనే వాళ్ళు చిన్నప్పుడు ఆ చట్ట పేరేం కాదు దాని నిదర్శనం నీ బతుకు బాలకిస్తాననే అనే అర్హత నీకు ఉందా అని అడుగుతున్నా ఆయన ఒక ఆదర్శవంతుడు కాబట్టి ఆయన కుటుంబం ఒక ఆదర్శం కాబట్టి ఆయన అభిమానం అయ్యావు బాలకృష్ణ ఫ్యాన్స్కి కడప జిల్లాకి అధ్యక్షుడు అయ్యావు ఎన్నోసార్లు ఆయన కాళ్ళకి దండం పెట్టావు నువ్వు అటుంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజు ఎప్పుడు అయిపోయినా దానికి ఆయన మీద అసెంబ్లీ స్పీకర్ ఆయన మీద అని చర్యలు తీసుకోవాలి అని మాట్లాడటం చూస్తుంటే అసలు నీ మానసిక పరిస్థితి తెలుసుకో నీకంతా ద్రోహ ఎవరు లేరు నీకన్నా దొంగ ఎవరు లేరు నీకన్నా దొంగ ముందు తయారు చేసావు ఎవరు లేరు జే బ్రాండ్ పెట్టి వేలాది కుటుంబాల్ని చంపేసినటువంటి చరిత్ర నీచ చరిత్ర నీ పార్టీది నీ ప్రభుత్వం అంది లాస్ట్ కి నీ జే బ్రాండ్ ప్రెసిడెంట్ మెడల్ అని పేరు పెట్టి వదిలేవంటే చి మెడల్ అంటే గౌరవ సంప్రదాయం మా మా మెడల్ మందు కూడా పేరు పెట్టామంటే నీ ఎంత నీచుడు ఈ దేశంలో ఉండాడని అడుగుతున్నా మరి మానసిక పరిస్థితికి వస్తే మీ నాన్నగారికి ముద్దుల కూతురు షర్మిల నీ చెల్లెమ్మని తెరవేశావు మీ అమ్మని తెరవేశావు ఆత్తి కోసం మీ బాబాయిని చంపించావు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో జగన్ హత్య రాజకీయాలకి నిదర్శనమైన నువ్వు నీ మానసిక పరిస్థితి తెలుసుకో ఎలా ఉందో డాక్టర్ల దగ్గర పరీక్షించుకో ఎవరైనా ఆస్తి కోసం ఏం చేసుకుంటా డబ్బంతా చివరికి కావాల్సిన ఆ రోజుకి స్థలం నీ చెల్లిని దర్వేశం మీ అమ్మని దర్వేశం నువ్వా మాట్లాడేది గత అసెంబ్లీలో కోడే శివప్రసాద్ని అవమానించిన మీరు పచ్చి తాగుబోతు నువ్వు సత్యరామకృష్ణ పచ్చి తాగుబోతు మీ ఇద్దరు వాడు కొడాలి నాని గారు వంశీ గారు ఎన్నిసార్లు అసెంబ్లీలో మొత్తం బూతులు మాట్లాడారు నువ్వు ఖండించావా మాట్లాడారు అసలు బూతులు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి నీ ప్రభుత్వం చివరికి ఒక మంత్రి అసెంబ్లీలో జిప్పు ఇప్పి చూపించాడంటే ఇంతకన్నా హీనమైనటువంటి నీలాంటి వైసీపీ ప్రభుత్వం ఈ దేశంలో లేదని అడుగుతుంది భూతుల సంస్కృతి నీ ప్రభుత్వంలో ప్యాంటుప్పి చూపించింది నీ ప్రభుత్వంలో దొంగ మందు జగన్ బ్రాండ్ మందు తయారు చేసింది నీ ప్రభుత్వంలో వేలాది మందికి చావు కారణమైంది నీ ప్రభుత్వంలో వేలాది వందలాది మంది కార్యకర్తలని తెలుగుదేశం కార్యకర్తలు చంపించింది నీ ప్రభుత్వంలో భూతులు మాట్లాడటం అలవాటైంది నీ ప్రభుత్వంలో చంద్రబాబు కుటుంబాన్ని అవమానించింది నీ ప్రభుత్వంలో జగన్ ఒక్కదానికి సమాధానం చెప్తా నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు వాళ్ళ బావగారు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఏనాడైనా ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడా ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఫోన్ చేశాడా ఒక రికమెండేషన్ అడిగాడా లేదే పరిపాలన ఏదో జోక్యం చేసుకోలేదే ఆయన కళామ తల్లి సేవ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత హిందూపురం ప్రజలకి రాష్ట్ర ప్రజలకి సేవ చేస్తూ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి బసరావు తారకానికి ఈరోజు పెరిగిపోతున్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతో మందికి సేవ చేస్తూ బట్ ఒక తెలంగాణలో కాదు ఆంధ్రలో కూడా ఇంకొక హాస్పిటల్ ఉండాలని మన అమరావతిలో శంకుస్థాపన చేసింది నందమూరి బాలకృష్ణ కాదా అని అడుగుతున్నాను ఆయన పట్టుకొని నువ్వు మాట్లాడుతావని అడుగుతున్నా మరి ఈరోజు చంద్రబాబు విమర్శిస్తున్నావు లొకేషన్ విమర్శిస్తున్నావు చివరికి విశాఖపట్నంలో గూగుల్ అనే సంస్థ అమెరికా తర్వాత మనకు వచ్చింది పన్నెండు దేశాలకు ఈరోజు సప్లై చేస్తున్నాం రెండు లక్షల పైచలకు ఉద్యోగాలు వస్తున్నాయి దాన్ని కూడా విమర్శించావంటే నీ మానసిక పరిస్థితి ఒకసారి నువ్వు తెలుసుకోవచ్చు మా బాలకృష్ణ అనేది కాదు మా బాలైన అనే స్థితి నీకు లేదు ఎన్ని జన్మలకి నీకు అప్పలేదు మా బాలయ్య బ్రాండ్ పనిచేసే తత్వానికి ప్రేమించే తత్వానికి ఒక వ్యక్తుల్ని ప్రజల్ని నీతి నిజాయితీకి ఒక అంబేద్కర్ మా బాలయ్య తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు లోకేష్ గారు ఇతర దేశాలకు పోయి ఇంకా ఎన్ని ఫ్యాక్టరీలు రావాలి ఎన్ని ఉద్యోగాలు రావాలి వెనకబడిన జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ని ఎలా డెవలప్ చేయాలని అన్ని దేశాలు తిరుగుతుంటే నీ జన్మలో ఒక దేశానికి వెళ్ళావా ఒక ఫ్యాక్టరీ తెచ్చావా నీ జన్మలో చేతగానే దద్దమ్మ నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది నువ్వా మా బాలకృష్ణని మాట్లాడేది నీకు ఉందా ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు నువ్వు పరీక్షించుకో ఎవరి మాటనో చి నువ్వు కూడా బాలకృష్ణ విమర్శిస్తాను నిన్ను నీకు ఏ పేరు పెట్టాలో హిస్టరీలో లేదు మీ నాన్న అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు సంపాదించినటువంటి నీచుడు నువ్వు మరి అసెంబ్లీలో ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో బూతులు తిట్టించినటువంటి ఘనత నీదే చంద్రబాబు ఒక దేవుడు లాంటి కుటుంబం ఎన్టీ రామారావు బిడ్డని ఆడబిడ్డని అవమానించినటువంటి అసెంబ్లీనిది ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో మరి భారతదేశంలో ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ భారతదేశంలో తెలుగు వారందరూ కూడా సైకో జగన్ గూగుల్లో కొడితే సైకో ఎవరంటే జగన్ రెడ్డి అని వస్తుంది నీకు ప్రజలు పెట్టిన పేరు అది మేము పెట్టింది కాదు ప్రజావేదిక అనే పేరు ప్రజల కోసం పెట్టిన వేదిక నువ్వు వచ్చిన వారానికే కూల్చావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో ముందు నువ్వు తెలుసుకో మా బాలకృష్ణ విమర్శించేది కాదు ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే ఆయనకుండే లక్షల మంది అభిమానులు ఉమ్ము వస్తాయి ఉమ్ములో కొట్టుకుపోతావు జగన్ ఆ ఉమ్ములో కొట్టుకుపోతావు సైకో జగన్ గుర్తు పెట్టుకో అంతేగాని చేతగానే దద్దమ్మ భయపడే దద్దమ్మ ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చారు అసెంబ్లీకి పోయి మాట్లాడాలి అసెంబ్లీ పోయపడి భయపడి చేత కానీ దద్దమ్మ మా బాలకృష్ణ అని తిరుగుతావా మా బాలకృష్ణ తిట్టే అర్హత నీకుందా అని అడుగుతున్నా నీ బతుకంతా దోచుకోవడం దాచుకోవడం తినుకోవడం నీకు నీ మంత్రులు అదొక మంత్రి వరకు గతంలో నువ్వు ఒక మంత్రి ముఖ్యమంత్రి చీ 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 అసహ్యంగా ఉంది భారతదేశంలో చిత్తపటంలో రాజధాని లేని రాష్ట్రం ఎక్కడ ఉందంటే ఆంధ్ర రాష్ట్రం నీ ప్రభుత్వంలో మరి ఎట్ట పరిపాలించావా ఈరోజు బ్రహ్మాండంగా చేస్తుంటే చంద్రబాబు విమర్శిస్తాను మా బాలకృష్ణ ఏం మాట్లాడారు ఒకసారి ఆ వీడియో తెప్పించుకొని చూడు సైకోజోగం తెప్పించుకొని చూడు ముందు నీ మానసిక పరిస్థితిని పరిష్కరించుకో నీ బతుక్కి బాలకృష్ణ తిట్టే అరస్తుందని అడుగుతున్నా జాగ్రత్తగా మాట్లాడు జాగ్రత్తగా మాట్లాడు బాలకృష్ణ గురించి మాట్లాడే ముందు ఎవరుకుంటున్నావు ఎవరుకుంటున్నావు బాలకృష్ణ అంటే దైవ సమానుడు సిగ్గు లేకుండా ఆయన అభిమాని చెప్పుకొని సిగ్గు లేదా నీకు అడుగుతున్నా ఏ రోజు కూడా ఇంత అవినీతి చూపించి మా బాలకృష్ణ మీద నీ బతికే అవినీతి నీ బతికే హత్యా రాజకీయాలు నీ బతికే బూతులు నీ బతికే స్వార్థం అటువంటి బతుకు నీ బతుకు మా బాలకృష్ణ విమర్శిస్తావా అని అడుగుతున్నా తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అభివృద్ధి చేస్తుంది నువ్వు సర్వరాశం చేసే రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తున్నాడు వాళ్ళని విమర్శిస్తావా లోకేష్ బాబు వివిధ దేశాధ పరిశ్రమల కోసం ఉద్యోగం కోసం వాళ్ళని విమర్శిస్తావు నీ పనికి బాట ముందు నీ మానసిక పరిస్థితి నువ్వు తెలుసుకో బాలకృష్ణ జోరకు మరొకసారి వస్తే నాలుగు అని హెచ్చరిస్తున్నా ఇంకొక మాట ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్కి వెళ్తుంటే పట్టి చూస్తారు హాజరు లేకపోతే ఎగ్జామ్ పంపారు నీకు ప్రజలకు పదకొండు సీట్లు ఇస్తే ఒక్కరోజు అసెంబ్లీకి పోల అదే అసెంబ్లీలో వర్తింపజేయాలని చెప్పి నేను అడుగుతున్నా స్పీకర్ గారిని పదకొండు మందిని రద్దు చేయండి నేర్చులు పెడితే అందరు కూడా రాదు మొన్న జడ్పీటీసీ దాని నిదర్శనం జీరో రెడ్డి అవుతాం లెవోకరెడ్ పోయి జీరో రెడ్ అవుతాం జాగ్రత్తగా మాట్లాడు నీ మానసిక పరిస్థితి నువ్వు చూసుకో మా దైవం బాలకృష్ణ జోలుకొస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ ఫైవ్ క్యాన్సర్ ఆంటీజన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ పేడ్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్